అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరంలో మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 15 నెలల్లో 4 లక్షల పైచిలుకు ఉద్యోగాలు పలు శాఖలతో కల్పించడం జరిగిందని, ఎన్నికల హామీలు 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు కల్పిస్తే మిగిలిన పదవీ కాలంలో ఎంత అభివృద్ధి చేస్తారనేది తేటతెల్లమవుతుందని ఆయన అన్నారు.
1,574 ఉద్యోగావకాశాలని వివిధ శాఖలు కల్పించడం జరిగింది. అవి ఏదంటే మెగా డిఎస్సి ద్వారా 15,940 ఉద్యోగాలు, వివిధ ప్రభుత్వ విభాగాల ద్వారా 9,093 ఉద్యోగాలు, పోలీస్ శాఖ ద్వారా 6,001 ఉద్యోగాలు, అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి కేంద్రాల ద్వారా 92,140 ఉద్యోగాలు, వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా 5,500 ఉద్యోగాలు, పరిశ్రమలు, ఆధారిత శుద్ధి, పర్యాటకం మొదలగు ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా 3,48,089 8990 ఉద్యోగాలను కల్పించడం జరిగింది. మొత్తం 4,77,674 ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఎన్నికల సమయంలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ 15 నెలల్లోనే ఇన్ని ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత రాబోయే 4 సంవత్సరాల్లో ఇంచుమించు 30 లక్షల ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పటికే అనేక పరిశ్రమల్ని, అనేక రకమైనటువంటి ఉపాధి అవకాశాలను కూడా ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి వాటన్నిటి ద్వారా నిరుద్యోగ యువతకి అందరికి కూడా బాగా ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి ఇదే విధంగా పనిచేసి అందరికీ ఉద్యోగాలు కల్పించాలి, ఇంకాను కల్పిస్తారని చెప్పి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత.
మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి A1tv telugu news.
అంటలేదు. Magic mat.